హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ముందుగా నోటిఫికేషన్గా రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే Me 19వ తారీఖు శుక్రవారం రోజున అమావాస్య రానుంది. అలానే ఈ అమావాస్య అనేది జ్యేష్ఠ అమావాస్యగా పిలువబడుతుంది. ఈ జ్యేష్ఠ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అలానే శని భగవానునికి కూడా ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజున నదీ స్నానాన్ని ఆచరించిన వారికి జన్మజన్మాల దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఈ అమావాస్య రోజు కొన్ని gummam mundhu చేసే పనులు ఉంటాయి. ప్రత్యేకించి గుమ్మానికి పచ్చకర్పూరం పసుపు కలిపి గుమ్మానికి రాయాలి. అలా రాసి gummam దగ్గర ముగ్గుని బియ్యం పిండితో పెట్టాలి. అలా చేసి గుమ్మానికి రెండు వైపులా కూడా చాలా నీట్గా ఉంచి ప్రధాన ద్వారం యొక్క డోర్స్ని కూడా చాలా నీట్గా తుడిచివేయాలి. అలా చేసినప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమ్మవారికి శుచి అన్న శుభ్రత అన్న చాలా ఇష్టం. సువాసన కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అందుకే శుచి, శుభ్రత, సువాసన ఉన్న దగ్గర లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. అలానే అమావాస్య రోజుల్లో మనం gummam దగ్గర చేసే కొన్ని ప్రత్యేకమైన పనులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ ఇంటికి దిష్టి తీయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు దిష్టి అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఒక్కొక్క రకమైన దిష్టికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలానే ఇలా మనకు అమావాస్య, పౌర్ణమి లేదా ముఖ్య తిథి వారాల్లో మనకు ఇంటి గుమ్మానికి అప్పుడప్పుడు ప్రత్యేకమైన వస్తువులతో ప్రత్యేకంగా దిష్టిని తీసినట్టు అయితే గనక మన సమస్యలు అన్నీ తీరిపోతాయి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, దరిద్ర దేవత, జ్యేష్ఠలక్ష్మి, అలానే ఏదైనా దుష్టశక్తి ఉన్నప్పుడు దైవశక్తి రావడానికి కొంచెం టైం పడుతుంది. ఎక్కడైనా సరే రెండు ఒకే దగ్గర ఉండవు. అంటే మంచి చెడు కలిసి ఒకే దగ్గర ఎప్పుడు ఉండవు. అలానే దుష్టశక్తి ఉన్న ప్రతి చోటు లక్ష్మీదేవి లేదా దైవశక్తి అనేది ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా అంతంత మాత్రానే ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. అదే మరి దుష్టశక్తి లేకుండా మనం ముందుగా పరిహారాలను ప్రారంభించి వాటిని పూర్తి చేసుకున్న తరువాత దైవశక్తిని ఆహ్వానించడానికి ప్రయత్నాలు చేయాలి. అలాంటి ప్రయత్నాలు చాలా బాగా ఫలిస్తాయి. అప్పుడు లక్ష్మీదేవత అలానే దైవశక్తి మన ఇంట్లోకి వస్తుంది, నిలకడగా ఉంటుంది, స్థిర నివాసం చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మన ఇంట్లో ఆర్థికపరమైనటువంటి సమస్యలు చాలా మనల్ని వేధిస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో ప్రధాన కారణం అంటే డబ్బు ఒకటి మాత్రమే. డబ్బు అనేది లేకపోతే రకరకాల సమస్యలు మన తలపైన వచ్చి పడుతూ ఉంటాయి. చాలామంది కష్టపడి చాలా బాగా సంపాదిస్తూ ఉంటారు. కానీ వారికి తెలియకుండానే అనవసరంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. మళ్ళీ వారు వెనక్కి తిరిగి చూస్తే చిల్లి గవ్వ కూడా కనిపించదు. నెల తిరిగేసరికి మళ్ళీ ఎక్కడ ఒక్క దగ్గర అప్పు చేయవలసి వస్తుంది. ఇక ఆ అప్పుని తీర్చడానికి మళ్ళీ కూడా వారు ఎంత సంపాదించాలి, ఎంత సేవ్ చేయాలి అన్న వారితో అస్సలు కానే కాదు.
అలాంటి సమయంలో మీరు అమావాస్య రోజున ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, మీకున్నటువంటి సమస్యలు అనేవి తీరిపోతాయి. కొబ్బరికాయ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కొబ్బరికాయ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కొబ్బరికాయ వల్ల పూజలకి కూడా పూర్తి ఫలితం అనేది వస్తుంది. మనం ఏ పూజ ఏ వ్రతం చేసినా చివరగా అలానే మొదట్లో కూడా కొబ్బరికాయతోనే ప్రారంభించడం, కొబ్బరికాయతోనే ఎండ్ చేయడం జరుగుతుంది. అలాంటి సమయంలో ఈ కొబ్బరికాయలో ఉన్న నీరు ఏదైతే జలం ఉంటుందో ఆ జలం అనేది పరమ పవిత్రమైనది. ఆ నీరు అంటే పరమశివునికి చాలా ఇష్టం. అలానే కొబ్బరికాయ అంటే కూడా పరమశివునికి చాలా ఇష్టం. ఈ కొబ్బరికాయ శివలింగానికి తాకే విధంగా పెట్టి మళ్ళీ ఆ కొబ్బరికాయని తీసుకుని వచ్చి ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టి ఆ కొబ్బరికాయని మన బీరువాలో దాస్తే గనుక ధనం బాగా ఆకర్షించబడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా కొంతమందికి పౌర్ణమి లేదా అమావాస్య రాగానే వారి హెల్త్ అనేది బాగుండదు. వారికి తెలియకుండానే వారి శరీరంలో అనేక రకాల చెడు మార్పులు వస్తూ ఉంటాయి. అంటే ఏదో ఒక నొప్పి కానీ లేదా ఫీవర్ కానీ, తలనొప్పి, వారికి అలసటగా ఉండడం, భయం భయంగా దడదడగా ఉండడం, ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది, ముఖ్యంగా అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో. మరి అలాంటివన్నీ కూడా తొలగించుకోవాలి అంటే ఈ అమావాస్య, జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజున ఒక కొబ్బరికాయను తీసుకొని ఎవరైతే మీ ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారి చుట్టూరా 7 సార్లు తిప్పండి. తరువాత వారి తల నుండి కాళ్ళ వరకు ఒక 7 సార్లు తిప్పండి. అలానే వారి వెనుక భాగం నుండి మళ్ళీ కాళ్ళ వరకు 7 సార్లు తిప్పండి. అలా తిప్పడం పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయకు కాటుకను కానీ లేదా కుంకుమను కానీ లేదా పసుపుని కానీ పోసి ఆ కొబ్బరికాయను పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వదిలేయండి. అలానే మీరు ఈ కొబ్బరికాయను ఎట్టి పరిస్థితుల్లో కొట్టకూడదు. కొడితే మాత్రం ఫలితం రాదు. మీరు ఎంత చేసినా అది వృధా అయిపోతూ ఉంటుంది. ఇక ఇలా కొట్టకుండా వదిలేయండి. అలానే చాలామంది ఇళ్లలో భార్యాభర్తల మధ్య సఖ్యతనే ఉండదు. వారు ఒకరి తప్పితే ఒకరు ఏదో ఒక రకంగా గొడవలు అనేవి వస్తూనే ఉంటాయి. వారు ఎంత ప్రయత్నించినా సరే ఇంట్లో ప్రశాంతత అనేది వారికి దొరకదు. అది ఆర్థిక పరంగా ముఖ్యంగా వస్తుంటుంది. అలానే అప్పుల సమస్యలు ఎక్కువైనా సరే ఇంట్లో సఖ్యత ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఇక ప్రతి మనిషి కూడా డబ్బు వెనకే పరిగెడుతూ ఉంటాడు. డబ్బుని సంపాదించడానికే తన జీవితం అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా డబ్బు డబ్బు అని డబ్బు కోసమే చేస్తూ ఉంటారు ప్రతి పని కూడా. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు మనం ఎంత చేసినా కూటి కోసమే. కానీ ఈ రోజుల్లో మనము కావలసిన దానికన్నా ఎక్కువ ధనాన్ని సంపాదించినప్పుడే మనకు ఎక్కువగా సమాజంలో గౌరవం అనేది లభిస్తుంది. నలుగురిలో కీర్తి ప్రతిష్ట అనేది లభిస్తుంది. అందువల్ల డబ్బుని సంపాదించడానికి మానవుడు ఎక్కువగా శ్రమిస్తూ ఉన్నాడు. మరి ఈ అమావాస్య శుక్రవారం రోజున kobbarikayatho ఏం చేయాలి అంటే, సాయంత్రం 6 దాటిన తర్వాత మన సింహద్వారం వద్ద ఒక కొబ్బరికాయను ఎడమ చేయిలో పట్టుకోవాలి. దానిపైన ఒక 2 కర్పూరం బిళ్ళలను వెలిగించాలి. అలా వెలిగించినటువంటి కర్పూరం కొబ్బరికాయను మన ఎడమ చేయిలో పట్టుకొని మన ఇంటికి మన సింహద్వారానికి బయట వైపు నిలబడి దిష్టిని తీయాలి. ఎడమవైపు 7 సార్లు, కుడివైపు 7 సార్లు తిప్పాలి. అలా తిప్పిన దానిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి సింహద్వారానికి ముందు వైపు అంటే సింహద్వారానికి ఎదురుగా అక్కడ కొబ్బరికాయని పగలగొట్టాలి. ఒక్కసారికే కొబ్బరికాయ పగిలి 16 వక్కలు కావాలి. అలా పగిలినటువంటి కొబ్బరి ముక్కలను ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఆ కొబ్బరి ముక్కలన్నీ కూడా తీసి డస్ట్బిన్లో వేయడం కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ విసిరివేయాలి. అలా ఈ అమావాస్య జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజు చేస్తే గనుక మీ ఇంట్లో ఉన్న దరిద్ర పీడలన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. సకల సంపదలు మీ సొంతం అవుతాయి. మిమ్మల్ని ఏ దుష్టశక్తి అయితే పీడిస్తూ ఉంటుందో ఆ దుష్టశక్తి నుండి విముక్తి ఖచ్చితంగా పొందగలుగుతారు. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగ భాగ్యాలతో ఉండగలుగుతారు. ఇలా ప్రతి అమావాస్యకి కూడా ఏదో ఒక రకంగా మీ ఇంటి సింహద్వారానికి దిష్టిని తీస్తూ ఉండాలి. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించడానికి సింహద్వారానికి కొన్ని రకాల పరిహారాలు చేసి కడుతూ ఉండాలి. అలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ రానే రాదు మన ఇంట్లోకి.